నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, నేను కొంతమందితోని విన్నా, వాళ్ళు చెప్పిన చెప్పినప్పుడు తంత్ర సాధనలో బ్రహ్మచారుల కంటే కూడా ఎక్కువ పెళ్లి చేసుకున్న దంపతులకి సాధనలు ఎక్కువ ఉన్నాయి, సాధన పద్ధతులు ఎక్కువ ఉన్నాయి అన్నట్టు విన్నా. అది ఎంతవరకు నిజం స్వామి?
బ్రహ్మచారికి ఉండేటటువంటి సాధన అది వేరే. అసలు తనకు చాలా తక్కువలో ఎక్కువ నియమంతో ఉండేటటువంటి పద్ధతి ఉంటుంది. గృహస్థ ఆశ్రమం అనేది ఒకటి ఉంటుంది. గృహస్థు అంటే పెళ్లి చేసుకున్న వ్యక్తి కావచ్చు, పిల్లలు ఉన్నటువంటి వ్యక్తి కావచ్చు, వాళ్ళకు పెళ్ళిళ్ళే మనవళ్ళు మనవరాలు ఉన్న వ్యక్తి అయినా కావచ్చు. వాళ్ళకు ఉండేటటువంటి సాధన పద్ధతులు చాలా ఉంటాయి. నేర్చుకుంటున్న కొద్దీ నేర్చుకునేంత శక్తి వివాహమైనటువంటి వ్యక్తులకు ఉంటుంది, స్త్రీలకు కూడా ఉంటుంది, పురుషులకి స్త్రీలకి. అది ఏంటి అని అంటే కొంతమంది చెప్పినటువంటి విధంగా ఇప్పుడు నేను బయట చూసే విధంలో కూడా సాధన అంటే బ్రహ్మచారులే చేయాలి, దానికి ఒక నియమనిష్ట పద్ధతులు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. అసలు సాధన అంటే గురువు లేకుండా చేసుకునేటటువంటి సాధనలు కూడా ఉంటాయి. దానికి తల్లిదండ్రి, గురువు, దైవం వీళ్ళెవరు లేకుండా తన యొక్క శక్తి ఏదైతే ఉందో, శరీర శక్తి, దాన్ని ఆత్మశక్తి, అది చెప్పే విధంగా చేసేటటువంటి సాధనలు ఉంటాయి. అవి అనేక రకాలుగా ఉంటాయి. కానీ వివాహం చేసుకున్నటువంటి వాడు చేసేటటువంటి సాధన అతి శీఘ్రముగా, అతి తొందరగా ఆ సాధన ఫలితాన్ని పొంది ఇంకొక సాధన కోసం వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. బ్రహ్మచారి అనేటటువంటి వాడు ఏంటంటే ఈ సాధనే చెయ్యాలి, ఇదే నీ జీవితం, నీకు ఆధారం ఇదే అనేటటువంటి ఒక నిర్బంధితమైనటువంటి స్థితిలో పెట్టి అతన్ని సాధనలో ఉంచవచ్చు. అతనికి పరిమితం తగ్గినటువంటి విధానంలోనే ఉంటాయి. అతను రేపు మళ్ళీ వివాహం చేసుకొని పుత్ర సంతానంలో ఉండే విధానం ఉండదు. తను ఈ వివాహం తన పుత్ర సంతానానికి వివాహం చేసి చేపించే పద్ధతి అవేవి ఉండవు. తను ఎక్కడంటే ఈ గీత గీస్తే గీత వరకే అనేటటువంటి విధానమైన సాధనలు, పద్ధతులు, వాటి యొక్క విధానమైన మంత్ర విధానాలు ఉంటాయి.
ఇక నీకు వివాహమైనటువంటి వాళ్ళు ఏ సాధనల గురించి తెలుసుకోవాలని ఉంది?
వివాహమైన వాళ్ళు ఇట్లా వామచార పద్ధతిలో వెళ్తారా లేకపోతే సాత్విక పద్ధతిలో చేసుకుంటారా స్వామి?
సాత్వికం అనే పద్ధతి అనేటటువంటిది అది ఎదురు చూసేటటువంటి దానికి వచ్చేటటువంటి ఆశా ఫలితం. మనం గనక ఒక ఊర్లో బయలుదేరితే ఒక గంటలో వస్తామని మనం చెప్తే అవతల వాళ్ళు గంటలో వస్తారని ఎలా అయితే ఎదురు చూసుకుంటూ ఆశతో ఉంటారో, కానీ ఇక్కడ ఆ గంటలో మనకి ఇక్కడ ఏదైనా కావచ్చు, అంటే ఇబ్బందికరంగా ఆగిపోవచ్చు, లేదా మనకి ఆనందం కలిగించే సంఘటనలు ఏదైనా జరిగితే ఇక్కడ ఆగిపోవచ్చు, లేదా ఇంకెవరన్నా కలిస్తే మనం వేరే ఏరియా వెళ్ళి రావచ్చు. కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏమనుకుంటారు, ఈ గంటలోనే వస్తా అన్నారు అని చెప్పి ఎదురు చూస్తూ ఆశతో ఉండేటటువంటి విధానం అనేదే సాత్వికమైనటువంటిది. సాత్వికం అనేటటువంటి సాధన ఎదురు చూస్తే వచ్చేటటువంటి ఆనందంలో వచ్చిన తర్వాత వాళ్ళు అందించిన ఫలితం ఏదైతుందో అది శాశ్వతంగా ఉంటుంది, ఎప్పటికీ ఉండిపోయింది, మర్చిపోలేనటువంటి ఒక గుర్తుగా ఉండిపోతుంది. అందుకే నిదానమే ప్రధానం అనేటటువంటిది. ఎందుకంటే ఎంత నిదానంగా ప్రయాణిస్తే అంత ఆరోగ్యంగా గమ్యానికి చేరుకుంది. ఎంతో స్పీడ్గా పరిగెట్టినా, ఎంతో స్పీడ్గా వెళ్తే ఆ వెహికల్ అరిగిపోవచ్చు. మనం పరిగెడితే మన విధానమైనటువంటి శరీరంలో ఎనర్జీ అయినా తొందరగా అయిపోవచ్చు. అది కాబట్టి వివాహం చేసుకున్నటువంటి వాడు సాత్వికంలో వెళ్ళాలి అని అంటే తన నియమనిష్టలతో ఇంకా ఆల్మోస్ట్ ఒక బ్రహ్మచారి విధానం అనేటటువంటి సాత్వికమైన విధానం. ఎందుకంటే ఒకటి ఎంచుకున్న తర్వాత అది పూర్తి అవ్వాలంటే సంవత్సరం పట్టచ్చు, రెండు సంవత్సరాలు పట్టచ్చు, పది సంవత్సరాలైనా పట్టచ్చు. ఆయన అదే దారిలో వెళ్ళాలి, ఎదురు చూడాలి, ఉండాలి. అప్పుడే ఫలం అనేది అందింది. అందిన తర్వాత ఆ ఫలం ఏ ఫలం అనేది తనకి తెలిసి ఉండాలి. తెలిసి ఉండకపోతే అడగాలి, వచ్చిన వాళ్ళు ఎందుకు వచ్చారు అనేటటువంటి విషయము వాళ్ళు అడక్క ముందే వాళ్ళే చెప్తారు. నువ్వు పిలిచావు కాబట్టి నాదే ఉన్నటువంటి సబ్జెక్ట్ ఇది, నేను ఇగో ఈ డబ్బులు ఇవ్వగలుగుతా, లేదా ఈ బట్టలు ఇవ్వగలుగుతా, లేదా ఈ బియ్యం ఇవ్వగలుగుతా, నేను ఇవి ఇవ్వగలుగుతాను, వాళ్ళకు సంబంధించిన శక్తి వాళ్ళు చెప్తారు. అప్పుడు అందులో నువ్వు ఇదే కావాలని చెప్తే వాళ్ళు అందించి పోతారు, ఇంకా అదే ఉంటుంది. ఆ తర్వాత ఈ వివాహమైనటువంటి వ్యక్తి ఏం చేయాలి? ఇంకో దానికోసం ఎత్తుక్కోవాలి. సంసారం అనేటటువంటి సాగర్ సాగరంలో ఉన్నటువంటి వ్యక్తి ఎత్తుక్కుంటూ ఉండాలి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. బ్రహ్మచారి అనేటటువంటి వ్యక్తి ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదు. ఒకటే పట్టుకుంటే ఆ ఒకటే నాకు సర్వస్వం అనేటటువంటి విధానంలో పోవాలి. కాబట్టి సాత్వికంగా చేసేటటువంటిది, దక్షిణాచారంలో చేసేటటువంటిది పవిత్రమైనది. ఎదురు చూడాలి, వస్తే అందితే అతనికి తన తరతరాలు ఉంటుంది. వామాచారంలో చేస్తున్న కొద్దీ అందిస్తుంది, దాని మీద ఇసుకు పుట్టనియదు. అలా అని చెప్పి ఇసుకు పుట్టేటట్టుగా చేయకూడదు, బ్యాలెన్సింగ్గా చేసుకోవాలి. వామాచారం అంటేనే బ్యాలెన్సింగ్గా చేసే సాధన. దక్షిణాచారం అనేటటువంటిది మనకి ఇసుకు పుట్టినా అవతల వాళ్ళకి ఇసుకు పుట్టినా దానికోసం ఎదురు చూడాల్సినటువంటి ఫలం ఫలమే. కానీ ఈ వామాచారంలో మనకి ఇసుకు పుట్టకూడదు, అవతల చేసే దేవతకి ఇసుకు పుట్టనీయకూడదు. అంటే దాన్ని అతిగా చేయొద్దు, అతిగా తక్కువ చేయకూడదు, బ్యాలెన్సింగ్గా చేయాలి. ఆ బ్యాలెన్సింగ్గా చేసినప్పుడు వామాచారంలో వెంటనే అందింది. ఇవాళ చేసిన అంటే రేపే అందచ్చు. అర్థమైందా?
అర్థం.
అదేదైనా కావచ్చు. కాబట్టి వామాచారంలో చాలా రకాలు, లక్షల రకాల సాధనలు ఉంటాయి. వామాచారం అనగానే పంచమకారాలని కాదు, ఒక్కొక్క మకారానికి ఒక్కొక్క కేటగిరీలో ఉన్నటువంటి సాధనలు ఉంటాయి. ఆ కేటగిరీలో ఉన్నటువంటి ఆయా స్టేజీల్లో ఉన్నటువంటి క్రియా పద్ధతులు, దేవతలు ఉంటారు. దాన్ని బట్టి మనం చేసుకుంటూ వెళ్ళచ్చు. కనబడిన దశ మహాదేవతలు కాదు, కనబడిన వారాహి ప్రత్యంగిరాదేవి కాదు, కనబడిన భైరవుడు కాదు, ఇటువంటి వాళ్ళు కాదు. ఇలాంటి వాళ్ళు కొన్ని లక్షల విధములైనటువంటి తంత్ర సాధనలు ఉన్నాయి, కొన్ని లక్షలే. కానీ ఆయా గురువులు దాచిపెట్టుకున్నటువంటి విధానము ఒకళ్ళొకళ్ళెమ్మటి అది తగ్గిపోతూ తగ్గిపోతూ వస్తుందని చెప్పి గత ముప్పై నలభై సంవత్సరాలుగా తంత్ర విధానంలో ఉన్నటువంటి సాధనలు కానీ, వేరు వేరు విధాలైనటువంటి దేశాల్లో ఉన్నటువంటి సాధనలు కానీ వేరొకరు వేరొకరికి అందించేటటువంటి కార్యాచరణ పెట్టుకున్నారు. అందుకని ఇప్పుడు మనకి ఇవన్నీ బయటికి వస్తుంది. ప్రతి ఒక్కడు నేను సాధన చెప్తా, సాధన చేస్తా, సాధన వినిపిస్తా చేస్తా అంటే అతను ఏ విధంగా చెప్తుండని చూడాలి, కానీ అతన్ని మనం ఆన్సర్ వేసేటువంటి స్థానంలో లేవు. దీంట్లో ఎలా ఉంటుందంటే, ఒకటి సాధన విధానం అనేది బుక్కుల్లో చూసి చేసేది కాదు. ఒకటి గురుముఖంగా నేర్చుకుంటూ తను అనుభవం పొందితే ఆ అనుభవాలు చెప్పగలుగుతాడు. అవతల వాడు ఎవరైనా సరే వాదించగలుగుతాడు. ఎందుకంటే నేను అనుభవం పొందిన కాబట్టి, నాకు జరిగింది ఇది కాబట్టి, నేను ఈ స్టేజీలో మంచిగా ఉన్నాను, అదే తంత్ర సాధన చేసి అదే వామాచార విధానంలో చేసి నేను ఈ పొజిషన్లో కూర్చున్నా అంటే బ్యాలెన్సింగ్ చేసుకున్నా అని వాడు ప్రూవ్ చేసుకోగలుగుతాడు. బుక్కు తెచ్చి అక్కడ పెట్టినావు అనుకో, ఆ బుక్కులో ఇంకో తీరుంది, ఈ బుక్కులో ఇంకో తీరుంది అంటే దానికి కారణం నేను కాదు.